Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి ఫలింపచేయును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలోని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 22వ వచనాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. హల్లెలూయా. ప్రతి ఒక్కరూ కూడా ఆశీర్వదించబడాలని ఆశపడతాం కదండి. ఈ లోకంలో ఎవరు ఆశపడరు? మనం గొప్పగా ఉండాలని, మనం దీవించబడాలి, మనం ఆశీర్వదించబడాలి, మన కష్టార్జితం మనం అనుభవించాలి. ఎవరు ఆశపడరండి? అందరూ ఆశపడుతూ ఉంటారు. అయితే ఒక్కొక్కరు నడిచేటువంటి విధానాలు, మార్గాలు, ఒకరు వెళ్ళేటువంటి వారు నడిచేటువంటి నడత వేరేగా దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నది. కొంతమంది నడక దేవునికి ఇష్టంగా ఉంటున్నదండి. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యము ఇచ్చును. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును. నరుల కష్టం చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు. అంటే నరులు కష్టపడద్దన్న దాని అర్థం. నరులు కష్టపడాల్సిన అవసరం లేదానండి? కష్టపడాలండి. దేవుడు చెప్పాడు, 6 దినాలు పని చేసుకొని కష్టపడి కుటుంబాన్ని పోషించాలి. 7వ రోజు పునరుద్ధాన దినమందు దేవుని సన్నిధానంలో నిండుగా దేవుని మహింపరచాలి, కృతజ్ఞత చెల్లించాలని దేవాది దేవుడు మనకి సెలవిస్తూ ఉన్నాడు. సోమరులుగా ఉండకూడదని సామెతల గ్రంథంలోనే మరో చోట రాయబడింది, మనం సోమరిగా ఉండకూడదని. ఒకవేళ సోమరిగా ఎవరైనా ఉన్నట్లయితే చీమల యొద్దకు వెళ్ళి నేర్చుకో, అవి ఎంతగా కష్టపడతాయో, అవి ఎంతగా వేసవి కాలంలోనే, వర్షాకాలంలో, శీతాకాలంలో కావలసినటువంటి ఆహారాన్ని అది ఎలాగ కూర్చుకుంటుందో, ఎంత జ్ఞానం కలిగి ఉంటుందో, సోమరి చీమల దగ్గరికి వెళ్ళి నేర్చుకో అని కూడా దేవుడు చెప్పాడండి. అయితే మన కష్టానికి తోడు దేవుని యొక్క ఆశీర్వాదం, ఆయన దీవెన మనకి ఉండాలి. మనం బైబిల్ గ్రంథంలో మనం చదువుకున్నట్లయితే యోసేపు గురించి రాయబడినటువంటి మాట ఏంటంటే, ఆదికాండం 26వ అధ్యాయం 12, 11, 13 వచనం చదువుకున్నట్లయితే, ఇస్సాకు ఆ దేశమందున్నవాడే విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. హల్లెలూయా. ఇస్సాకు దేశమందు విత్తనము వేసి వ్యవసాయం చేశాడండి. ఇస్సాకు విత్తనం వేసి వ్యవసాయం చేశాడు. అయితే ఆ సంవత్సరం అంట నూరంతల ఫలం పొందుకున్నాడంట.
ఎంత ఫలం పొందుకున్నాడంటే నూరంతల ఫలం పొందుకున్నాడంట. కొంతమంది మాకు సగమే వచ్చిందండి, మేము కొద్దిగా మేము పెట్టిన దానికి, మేము పెట్టిన పెట్టుబడికి కొద్దిగా వచ్చింది, కొంచెమే వచ్చింది, సగమే వచ్చింది, లేకపోతే ముప్పావు వచ్చింది అని మాట్లాడుతూ ఉంటారు కదా. కానీ యోసేపు విత్తనం వేసి వ్యవసాయం చేస్తే, పంట చేస్తే నూరంతల ఫలం వచ్చిందంట. ఎందుకోసం అంటే యెహోవా అతనిని ఆశీర్వదించెను కనుక ఆ మనుషుడు గొప్పవాడాయను. హల్లెలూయా. యెహోవా ఆశీర్వదించాలి. యోసేపుని యెహోవా ఆశీర్వదించాడు గనుక అతను గొప్పవాడాయని రాయబడి ఉంది. మనం చదువుకున్న మూలపాఠంలో కూడా ఉంది కదా, యెహోవా ఆశీర్వాదమే మనకి ఐశ్వర్యం ఇచ్చిద్దంట. ఎవరిని యెహోవా దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడు? ఎవరిని ఆశీర్వదిస్తే వారికి ఐశ్వర్యం కలిగిద్దంటే మన యొక్క కష్టంలో నీతి ఉండాలండి, మన యొక్క కష్టంలో యథార్థత ఉండాలి, మన కష్టంలో ఒకరిని మోసం చేయడం ఉండకూడదు. ఈనాడు ఎక్కడ చూసినా కూడా అండి వారి కష్టం, వారు కష్టపడుతూ ఉన్నారు. కానీ ఎలాగ కష్టపడుతున్నారంటే ఎదుటి వారిని నష్టపరిచేటట్లుగా, ఎదుటి వారిని మోసం చేసేటట్లుగా కష్టపడుతూ ఉన్నారండి. ఒక వ్యక్తి అయితే 10 మందిని కలుపుకొని అందరి దగ్గర ధనమును సమకూర్చుకొని నేను ఒక బిజినెస్ చేస్తాను, మీ అందరికీ నేను ప్రాఫిట్స్ ఇస్తాను, మీ అందరికీ నేను లాభాలు ఇస్తాను అని అందరినీ ప్రేరేపించి ప్రోత్సహించి అందరి దగ్గర ధనమును కలెక్ట్ చేసుకొని ఆ ధనమంతా తీసుకొని వెళ్ళిపోయాడండి. ఇప్పుడు వారందరూ కూడా ధనం ఇచ్చిన వాళ్ళ వారందరూ కూడా బిడ్డల యొక్క వివాహాల కొరకు, బిడ్డల యొక్క చదువుల కొరకు వారు కష్టపడి సంపాదించిన ధనం అండి. రేపు భవిష్యత్తులో మా బిడ్డలకు ఉపయోగపడిద్ది కదా అని వారు అతన్ని నమ్మి వారు మొత్తం తీసుకెళ్ళి ఆయన చేతుల్లో పెడితే అతను ఇప్పుడు ఏం ఆలోచన చేశాడంటే అందరి డబ్బులు కూడబెట్టేసుకొని నేను గొప్పవాడిని అయిపోవాలి, నేను ఐశ్వర్యవంతుడిని అయిపోవాలని అనుకుంటూ ఉన్నాడు. అలాంటి ఐశ్వర్యం మొదట గొప్పదిగా కనబడినా మరో చోట రాయబడింది తుది వరకు అది నిలబడదంట. ఒకరిని నష్టపరిచి, ఒకరిని మోసం చేసి, ఒకరికి అన్యాయం చేసి, ఈనాడు ఎక్కడ చూసినా చూడండి దొంగతనాలు, మోసాలు, దౌర్జన్యాలు, అక్రమాలు, ఎక్కడ చూసినా కూడా అక్రమ సంపాదన అండి, అక్రమ సంపాదన. అలాగా ఉన్నవారికి దేవుడు ఆశీర్వదించుడండి. యెహోవా ఆశీర్వాదమే మనకు ఐశ్వర్యం ఇస్తుంది. మనం చేసేటువంటి కష్టం యథార్థంగా ఉండాలి, ఎదుటి వారికి మేలు చేసేదిగా ఉండాలి, ఎదుటి వారికి ప్రయోజనకరంగా ఉండాలి. కానీ ఒకరిని నష్టపరిచేది ఏ మాత్రం కూడా ఉండకూడదండి. ఎంతోమంది యజమానులు వారు పనిచేస్తున్నటువంటి ప్రాంతాల్లో వారి కింద పనిచేసేటువంటి పనివారండి నమ్మకమైన వారు దొరకగా వారు ఎంతో వాపోతూ ఉంటారు. ఎన్నోసార్లు ప్రార్థనా సహాయాన్ని కోరుకుంటూ ఉంటారు. ఎందుకోసమంటే వారు షాప్లో నుంచి బయటికి వెళ్ళిపోతే అక్కడ ఉన్నటువంటి ధనానికి సేఫ్ లేదు.
సెక్యూరిటీ లేదు. ఎందుకోసమంటే ఆ పనివారు ఎలా ఉంటున్నారంటే అపనమ్మకస్తులుగా ఉంటున్నారు. వారు అలాగ ధనాన్ని కూర్చుకొని గొప్పవారు అయిపోవాలనుకుంటున్నారండి. అలా ఎప్పటికీ మనకు కలగదు. కానీ మన కష్టంతో మనం సంపాదించుకునేటువంటి కొద్దిగైనా కూడా మనకి సంతృప్తిని ఇస్తుందండి, మనకి ఆనందాన్ని ఇస్తుంది, మనకి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఎంత సంతోషం మనకి అనుగ్రహించబడిద్దో. హల్లెలూయా. మా డాడీ మరి సేవకులు ప్రభుదాసయ్య గారు అయితే మొదట మేము చిన్నతనంలో వ్యాపారం చేసేవాళ్ళు. ఆటో నగర్లో ఆటోమొబైల్స్ వస్తువులు అమ్మేవాళ్ళు. ఆ వస్తువులు చాలా తక్కువకే, ఆయన పడిన రేటుకి కొంత, నేను కష్టపడుతున్నాను కాబట్టి కొంత లాభానికి ఇచ్చి ఆయన సవాల్ చేసేవాళ్ళంట. కావాలంటే మీరు ఇంతకన్నా ఇంకెక్కువ ఎక్కడైనా, ఇంతకన్నా తక్కువగా మీకు ఎక్కడైనా దొరికితే మీరు అక్కడ తెచ్చుకోండి అని. 10 షాపులు తిరిగి మళ్ళీ ఇక్కడికే వచ్చేవాళ్ళంట. నేను పెట్టిన దానికి కొద్దిగా నాకు వస్తే చాలు, దేవుడు నాకు సహాయం చేస్తాడు. అలాగ కష్టపడి కుటుంబాన్ని పోషించి మంచి ఉన్నత స్థితిలో ఉండడానికి దేవుడు సహాయం చేశాడండి. హల్లెలూయా. మనం అక్రమంగా సంపాదించేసిన సంపాదన వల్ల మనకి మేలుండదు, ఆశీర్వాదం, అభివృద్ధి, సంతోషం ఉంటుంది. కానీ యథార్థంగా మనకు కనుక సంపాదించేటువంటి సంపాదన, అబ్రహాముని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడండి, ఇస్సాకుని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు, యోబుని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు. యెహోవా ఆశీర్వదించాడు కాబట్టి వాళ్ళు ఐశ్వర్యవంతులయ్యారంట. ఐశ్వర్యవంతులంటే సమృద్ధి కలిగి ఉన్న వాళ్ళనే ఐశ్వర్యం. అది కొద్దిగా ఉండనివ్వండి, అది ఎక్కువగా ఉండనివ్వండి, అది మనం సంతృప్తి కలిగి ఉండడమే అది ఆశీర్వాదం అనమాట. అది ఐశ్వర్యం. అది నరుల కష్టం చేత అది ఎక్కువ కాదు. ఈ వాక్యాన్ని మనం మన హృదయంలో పెట్టుకోవాలి. నేనేదో కష్టపడేసి దేవుణ్ణి ప్రక్కన పెట్టేసి, కొంతమంది దేవుణ్ణి ప్రక్కన పెట్టేసి కష్టపడిపోతూ ఉంటారండి. ఈనాడు అందరూ ఉదయం లేచిన దగ్గర నుంచి కష్టపడుతూ ఉంటారు. అయితే ఆ కష్టం దేవుణ్ణి ప్రక్కన పెట్టేసి, దేవుడి సమయాన్ని ప్రక్కన పెట్టేసి మనం కష్టపడినంత మాత్రాన అది మనకి మేలుని ఆనందాన్ని ఇవ్వదు. కానీ దేవుని సమయాన్ని దేవునికి ఇచ్చి, దేవుని ప్రాధాన్యతని దేవునికి ఇచ్చి కనుక మనం కష్టపడినట్లయితే యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును అనేటువంటి వాగ్దానం మన పట్ల నెరవేర్చడానికి పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధంగా ఉన్నాడండి, సిద్ధంగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయం ప్రతి ఒక్కరు కూడా ఎందరైతే మాకు ఐశ్వర్యం కావాలి, ఎంతమంది అయితే మాకు ఆశీర్వాదం కావాలి, ఎంతమంది అయితే మాకు సమృద్ధి కావాలని ఆశపడుతున్నారో మొట్టమొదటిగా ఆయన నడవమనేటువంటి మార్గంలో నడవండి. తద్వారా దేవుడు మీకు తోడుగా ఉండి మీరు చేసేటువంటి పని అంతట్లో కూడా తోడుగా ఉండి వాటిని ఆశీర్వదిస్తాడండి. హల్లెలూయా. ఆశీర్వదిస్తాడు. బీద విధవరాలండి, మొట్టమొదటిగా తన దగ్గర కొద్దిగా ఉందంట.
కొద్దిగే ఒక దినానికే ఒక రోజుకే అప్పం చేసుకోవడానికి రొట్టు ఉందంట, నూనె ఉందంట. అయితే సేవకుడికి మొట్టమొదటిగా ప్రాధాన్యత ఇచ్చినప్పుడు తను ఎంత సమృద్ధిలోకి నడిపించాడంటే ఆ కరువు అంతట్లో కూడా, దేశమంతా కరువు ఉందంట. ఇంటి పక్కన వారు, పొరుగువారు, ఇరుగు పొరుగు వారు అందరూ కరువుతో ఉన్నారంట. కానీ ఆ బీద విధవరాలు మాత్రం దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని బట్టి ఆమె తొట్టులో పిండి అవ్వలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదంట. తీస్తూ ఉంటే మరలా వస్తుంది, తీస్తూ ఉంటే మరలా వస్తూ ఉంది. ఆ సేవకుడు, తన కుమారుడు, తను ముగ్గురు కూడా కరువు దినాలన్నింటిలో సమృద్ధి కలిగి పోషించబడ్డారండి. సమృద్ధి కలిగి పోషించబడ్డారు. కాబట్టి నువ్వు చేస్తున్నటువంటి పనిని ఒక్కసారి దేవునికి ఇష్టంగా ఉందా లేదా పరిశీలన చేసుకుంటూ కష్టపడండి. దేవుడు మీ యొక్క కష్టాన్ని దీవించడానికి ఇష్టపడుతున్నాడు. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నీవు ఇచ్చినటువంటి వాగ్దానం యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చిన అన్నావు కదా, నరుల కష్టం చేత అది ఎక్కువ కాదన్నావు తండ్రి. అలాగా నీ చేత మేము దీవించబడ్డానికి, నీ చేత మేము ఆశీర్వదించబడ్డానికి అయ్యా నీకు వందన. నీ వైపు చూస్తూ మేము కష్టపడడానికి మీరు సహాయం చేయమడుతున్నాడు. ఈనాడు దేశంలో, ప్రపంచంలో ఎంతోమంది నాయన అయ్యా నీకు వందనాలు గొప్పవారు అవ్వాలనుకుంటున్నారు, కానీ అయా త్రోవ తప్పి నడుస్తూ గొప్పవారు అవ్వాలనుకుంటున్నారు. అది మాకు ఎప్పటికైనా అది మేలు కలగదని మీరు సెలవిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నీతితో, నిజాయితీతో, యథార్థతతో కష్టపడడానికి మీరు సహాయం చేయండి. మంచి మార్గంలో నడిచి గొప్పవారు అవడానికి ప్రతి ఒక్కరిని మీరు ప్రేరేపించమని, బలపరిచి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.